Hi everyone. Vijayasai Reddy, నువ్వు రాజకీయ సన్యాసం తీసుకున్నావు బాగానే ఉంది, కానీ కాకపోతే చాలా జాగ్రత్తగా ఉండాలా. నీ మంచి కోరి చెప్తున్నా, నీ బంధువుగా చెప్తున్నా. ఎందుకంటే నువ్వు ఎక్కడ అప్రూవర్గా మారిపోతావు అన్న భయంతో జగన్మోహన్ రెడ్డి వాళ్ళ బాబాయికి పట్టిన గతే నీకు పడేలాగా చేసే ఛాన్స్ ఉంది. నిన్ను కూడా హతమార్చే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంది. సో అసలే నువ్వు వ్యవసాయం చేస్తా, ఇంకోటి చేస్తా, ఇంకోటి చేస్తా అంటున్నావు కదా, దయచేసి అలాంటి చేయొద్దు. ఒకవేళ చేసినా కూడా నిన్ను కాకులకు గద్దలకి ఆహారంగా చేసే పరిస్థితి ఉంటుంది ఈ జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి నువ్వు అప్రూవర్గా మారిపోయి నువ్వు ఎక్కడ ఆయన చేసిన అవినీతి పనులు బయట పెట్టేసేసి ఎక్కడ నువ్వు ఆయన ఏ వన్ నుంచి జైల్లో పంపించేస్తావో, నువ్వు అసలే ఏ టూ అన్నిట్లో కదా, అందుకని నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. అలాగే ఇంకో విషయం ఏంటంటే మా బాబు గారికి విన్నవించేది, బాబు గారు జగన్మోహన్ రెడ్డి ఏ వన్ అయితే విజయసాయిరెడ్డి ఏ టూ అన్నిట్లో, రాజకీయంలో అయినా అవినీతిలో అయినా లేకపోతే వాళ్ళు చేసిన దుర్మార్గం పనులైనా. సో ఈ ఏ టూ బయటకు వచ్చి ఈరోజు రాజకీయ సన్యాసం తీసుకున్నాడంటే ఏదో పెద్ద మతలబు ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి కుట్ర రాజకీయాలకు మళ్ళీ తెరలేపిన తెరుపుతాడు. ఆ రోజు సొంత చెల్లిని సొంత తల్లి బయటికి పోతేనే పెద్ద పట్టించుకొని ఈ జగన్మోహన్ రెడ్డి ఈరోజు విజయసాయిరెడ్డి బయటికి పోతేనే ఏదో భయపడతానని నేను అనుకోవట్లేదు. ఖచ్చితంగా కుట్ర రాజకీయాలకు తెరలేపుతున్నారు. ఖచ్చితంగా జగన్ విజయసాయిరెడ్డికి ఈరోజు హతమార్చే ఛాన్సెస్ కూడా ఉన్నాయి కాబట్టి ఆయనకు సరైన భద్రత కల్పించాలో లేకపోతే ఆయన మీద ఒక నిఘా వర్గాన్ని పెట్టి ఒక కన్ను పెట్టి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి బారి నుంచి విజయసాయిరెడ్డిని కాపాడాలి. ఎందుకంటే ఆయన అసలు ఏటు మనకు ఆయన కావాలా. సో విజయసాయిరెడ్డి గారికి చెప్పేది ఏంటంటే మీరు దయచేసి వ్యవసాయం పాడు చేయకుండా కనీసం ఎక్కడో వేరే దేశానికి పోతారో లేకపోతే వేరే రాష్ట్రానికి పోతారో మీరు జగన్మోహన్ రెడ్డి బారి నుంచి తప్పించుకొని బయటికి పోండి. ఎందుకంటే మా తుగ్లక్ రెడ్డికి ఎవరినైనా హతమార్చేది పెద్ద ప్రాబ్లం కాదు. సొంత బాబాయిని చంపినాడు, సొంత వాళ్ళని బయట పంపించేసినాడు, ఇప్పుడు నువ్వెంత చెప్పండి. సో ఖచ్చితంగా నీకు థ్రెట్ ఉంది, చాలా జాగ్రత్తగా ఉండాలి విజయసాయిరెడ్డి గారు, మీరు జాగ్రత్త. Thank you.